దేనికోసం ఓటేసిరక్క? దేనికోసం? ఏ నువ్వు వేసావు, నువ్వు అక్క, నువ్వు మా అమ్మ, మా పెద్దమ్మ, నువ్వు ఏ రోజు చెప్తున్నా? అగో ఇట్లా 6 గ్యారెంటీలట, అంతేనా? ఇంతకుముందు ఒక అక్క వచ్చి, ఒక అమ్మ వచ్చింది, ఓ నువ్వు బండి సంజయ్ వా, నువ్వు శోభక్క అంటే అవును అన్న. మరి మొన్న 6 గ్యారెంటీ అంటే మీ పువ్వు మీకు ఓటేసినాము, మరి ఇవి అంటే అమ్మ ఆ పార్టీ నేను కాదమ్మా, నేను పువ్వు గుర్తా, నీ పువ్వు గుర్తా, నేను చెయ్యనుకొని ఓటేస్తాం అంటున్నారు వాళ్ళు. 6 గ్యారెంటీల కోసం అది కూడా మళ్ళీ బాగా నమ్మకంతో ఓటేసారు. 6 గ్యారెంటీలు అన్నారు, అవునా కదా? అన్ని ఓటేసారు కదా. అబ్బా ఇప్పుడు చూడు 6 గ్యారెంటీలు టక్కన ఓటు గుజ్జరి గుజ్జరి అయిపోయారు. ఏమన్నారు? ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ సార్ ఒక్క రేషన్ కార్డు ఇలా ఇచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు తింటారు, మేము తింటాం. కేసీఆర్ రేషన్ కార్డు ఇస్తావయ్యవా, ఇస్తా 10 లక్షల మంది రేషన్ కార్డు కోసం చూస్తారు, ఇయ్యలే. ఇచ్చిరా? ఇయ్యలే. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఇలా మాకు ఓటేసి గెలిపింది, మేము గెలిచినాక 100 రోజుల లోపల 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. ఈ ఇంకా 10 రోజులైతే, ఇంకా 5-6 రోజులైతే ఎన్నికల కూడా వస్తుంది, చేస్తారా? చేయరు కదా. మరి 6 గ్యారెంటీలలో ఒకటి ఏంటిది? 2500 రూపాయలు మీరు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. వేసిరా? వేసిరా? ఏ పడ్డేవచ్చు అకౌంట్ చూసుకోండి సార్, చెక్ చేసుకోండి. మొన్న వేసిరవచ్చు, వేయలే. 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చిరా? ఇయ్యలే. ఇలా 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని ఇస్తున్నారు, ఇచ్చిరా? 15,000 రూపాయలు రైతులకు ఇస్తున్నారు, అకౌంట్ టక్ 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 అని పడుతున్నారు, పడ్డాయా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, చేసిర్రా? మరి ఇప్పుడు ఏం చేస్తారక్క? ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు పూకేస్తారా? ఇప్పుడు వేస్తారు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే, మొన్న అన్నాడట ఆయన, 500 రూపాయలకే గ్యాస్ ఇచ్చిండా? మోడీ గారు కూడా సప్పలు కొట్టాలి లేదంటే 100 రూపాయల గ్యాస్ ధర తగ్గించిండు, తగ్గించిండా లేదా? మీకు అంతకుముందు ఉజ్వల గ్యాస్ ఫ్రీగా ఇచ్చిండు కనెక్షన్, ఇప్పుడు గ్యాస్కు సిలిండర్ మీద 100 రూపాయలు తగ్గించిండు మహిళా దినోత్సవం అని, అవునా కదా? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? 500 రూపాయలకే సిలిండర్ అట. ఎప్పుడు ఎన్నికల ముందు ఏమన్నారు తెలుసా? అయినా మీరు ఎన్నికల ముందు ఏమన్నారంటే అందరికీ 500 రూపాయలకే సిలిండర్ అన్నారు ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు. ఎన్నికలు అయిపోయినా గెలిచిర్రు. గెలిచినాక ఏమన్నారంటే రేషన్ కార్డు ఉన్నకే 500 రూపాయలు సిలిండర్ అన్నారు. అన్నారా లేదా? మరి నిన్నేమన్నారు? మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఇస్తారట. ఫస్ట్ ఏమో అందరికి ఇస్తున్నారు, తర్వాత ఏమో రేషన్ కార్డు అన్నారు, ఇప్పుడేమో ఆడోళ్ళ పేరు మీద కనెక్షన్ గ్యాస్ చేయడానికి ఆడోళ్ళ పేరు మీద ఉండేది, మగవాళ్ళ పేరు ఉండేది చెప్పాక, అవునా కదా? అంటే ఏమన్నట్టు ఇక ఇయ్యరన్నట్టు. ఇక మరి అటువంటి ఏం చేయాలి? నువ్వు రేషన్ కార్డులు ఇచ్చి అందరికి ఇచ్చి ఇవ్వాలి, అవునా కదా? ఇయ్యరు. ఇక ఇలా ఇంకా 10 రోజులు దాకా, ఇంకా 4 రోజులు ఎన్నికలు కూడా వస్తుంది. ఇక చెయ్యరు, ఇక చెయ్యరు. ఇక చేయకుండా ఏం చేస్తారు? మేము చేద్దాం అనుకున్నాము, ఎన్నికల కూడా వచ్చింది, మళ్ళీ చేస్తామంటారు. అప్పుడు మళ్ళీ గుద్దుకుంటారు ఓటు. నేను చెప్తున్నా, ఇలా ఎల్లుండి మీటింగ్ ఉంది, మంత్రివర్గం మీటింగ్ ఉన్నది ఎల్లుండి. నేను చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళకు, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేయాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే మాటలు చెప్పుడు కాదు, జీవోలు జారీ చేసుడు కాదు, ఉత్తుత్తి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసుడు కాదు. ఇవాళ మీరు 2500 రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. దాదాపు 1.5 కోటి మంది మహిళలకు అకౌంట్లలో పైసలు వేయాలి, అవునా కదా? 1.5 కోటి మంది మహిళలు ఉన్నారు, వాళ్ళ అకౌంట్లో పైసలు వేయాలి. దీనికి అర్హులు. వాళ్ళ అకౌంట్లో పైసలు వేయాలంటే వాళ్ళకు తగ్గ బడ్జెట్ కేటాయించాలి, దానికి తగ్గ ఆదేశాలు జారీ చేయాలి. మీరు బడ్జెట్ కేటాయిస్తేనే మీ మీద ప్రజలకు విశ్వాసం ఉంటుంది, అవునా కాదా? 15,000 రూపాయలు రైతులకు ఇస్తున్నారు. 50 లక్షల మంది రైతులు ఉన్నారు. 15,000 రూపాయలు రైతులకు మీరు ఇవ్వాలి, దాని తగ్గట్టు బడ్జెట్ ఇవ్వాలి. ఇచ్చి ఆదేశాలు జారీ చేస్తేనే మీరు ప్రజలు నమ్ముతారు. ఇవాళ కౌలు రైతులు కూడా పైసలు ఇస్తున్నారు. కౌలు రైతులు నాకు తెలిసి 15 లక్షల మంది ఉన్నారు. ఆ కౌలు రైతులు కూడా 15 లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళకు తగ్గ నిధులు కేటాయించి అప్పుడు ఆదేశాలు జారీ చేస్తేనే మిమ్మల్ని రైతులు నమ్ముతారు, అవునా కాదా? మన రైతులకు బోనస్ ఇస్తున్నారు 500 రూపాయలు, దానికి తగ్గట్టు బడ్జెట్ ఇవ్వాలి. 5 లక్షల రూపాయలు జాగా ఇల్లు లేని వాళ్ళకి ఇస్తున్నారు. దాదాపు 20 లక్షల మంది వాళ్ళ లెక్క ప్రకారమే ఉన్నారు. 20 లక్షల మంది జాగా ఇల్లు ఇంకా ఎక్కువ ఉన్నారు. ఇంకా వాళ్ళ లెక్క ప్రకారమే 20 లక్షల మంది జాగా ఇల్లు లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఈ 20 లక్షల మందికి 5 లక్షల రూపాయలు చొప్పున ఎంత బడ్జెట్ అవుతుందో అంత నిధులు కేటాయించి మీరు జీవోలు జారీ, ఆదేశాలు జారీ చేస్తేనే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మళ్ళీ లేకుండా వచ్చి ఒక గ్యాస్ ఇస్తాము, మేము కరెంట్ ఇస్తాము, దానికోసం ఓట్లేలే. 5 గ్యారెంటీలు అమలు చేస్తామంటే ఓటేసారు. ఎక్కడ చేస్తారక్క? జీతాలు ఇచ్చే పరిస్థితే లేదా? జీతాలే ఇవ్వడానికి పైసలు. ఈ ఒక్క నెల జీతం ఇచ్చిర్రు, వచ్చే నెల ఎన్నికలు మళ్ళీ జీతం ఇస్తారు, పెన్షన్లు ఇస్తారు. ఇక తర్వాత ఇస్తారా? ఇస్తారా? రాసి మనోడు కాంగ్రెస్ వాళ్ళు, మేమున్న 5 సంవత్సరాలు, మేము ఉండే 5 సంవత్సరాల ఫస్ట్ నాడే జీతాలు ఇస్తాం, ఫస్ట్ నాడే పెన్షన్ ఇస్తాం, ఫస్ట్ నాడే మహిళల అకౌంట్లో 2500 రూపాయలు ఇస్తాం, ఫస్ట్ నాడే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఫస్ట్ నాడే 15,000 రూపాయలు రైతుల అకౌంట్లు ఇస్తాం, ప్రతి పంటకి ఇలా బోనస్ 500 రూపాయలు ఇస్తాం. ఇలా ఎట్టి బస్సులో ఇప్పుడే వెంటనే 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఇలా కాంగ్రెస్ వాళ్ళని గ్యారంటీ. ఎల్లుండి మంత్రివర్గ మీటింగ్ ఉంది కదా, దానికి ఏమని చెప్పుర్రి? 2 లక్షల రుణమాఫీ ఈ ఫస్ట్ ఎల్లుండి మంత్రివర్గ విస్తరణ ఉంది కదా, పట్టు మన నెల రోజుల లోపల మేము రుణమాఫీ చేస్తాం, ఎన్నికల లోపలనే రుణమాఫీ చేస్తామని చెప్పి ఇలా నిధులు కేటాయించమని చెప్పండి. అప్పుడు ఓటేయండి. ఇక ఏ మేరిగా ఈ నెల మాత్రం జీతాలు ఇస్తాడు, వచ్చే నెల కదా ఆయన అంటే మనం ఇటే ఇక మన బాధలు ఎవరు పట్టించుకోవాలి. అప్పుడు మళ్ళీ మీ